అందరికీ నమస్కారం. ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించుకోమని మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి ఆదేశాల మేరకు మన యాదాద్రి భువనగిరి జిల్లాలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ రెవెన్యూ విలేజ్లో మనం రెవెన్యూ సదస్సు నిర్వహించుకుంటున్నాం. మనకేంటంటే గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా రెవెన్యూ సిబ్బంది గ్రామాలకు వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. ఈ రెవెన్యూ సదస్సులు గ్రామంలో విచారణ అనేది లేకుండా పోయిండే. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈ ప్రజాప్రభుత్వం రీసెంట్గా ఈ యొక్క భూభారతి చట్టాన్ని number one act twenty twenty five భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల వద్దకే రెవెన్యూ సేవలు అనే దృక్పథంతో గ్రామాలకు ఎంటైర్ ఆ గ్రామానికి చెందిన రికార్డ్స్ తీసుకొని వచ్చి ఇక్కడనే ప్రజల ద్వారా మాన్యువల్ అప్లికేషన్స్ తీసుకొని దాన్ని తహసీల్దార్ లాగిన్లో ఒక సిటిజన్ లాగిన్ క్రియేట్ చేయడం జరిగింది. అదే గతంలో ధరణికి ఇప్పుడు ఉన్నటువంటి భూభారతికి డిఫరెన్స్ ఏంటంటే గతంలో ధరణిలో అయితే కామన్ మ్యాన్ వెళ్ళి సిటిజన్ లాగిన్లో మీ సేవలో అప్లై చేసుకోవాలి. ఒక్కొక్క అప్లికేషన్కు పదకొండు వందల నుంచి పన్నెండు వందల రూపాయలు వాళ్ళు తీసుకునేది.
అంటే మీకు చేస్తారా రిజిస్ట్రేషన్ చేస్తారా?
చిన్న చిన్న దానికి పేరు కరెక్షన్, సర్నేమ్ కానీ, జెండర్ కానీ, ఏజ్ కానీ, అంటే ఒక చిన్న తప్పులు దానికి కూడా ఒక పన్నెండు వందల రూపాయలు మీ సేవలో పే చేసి అప్లికెంట్ పెట్టుకునేది.
చేస్తా అంటే ఒక ఒక రకంగా చేస్తాం. చేస్తా అంటే ఏం చేద్దామంటే ఆయన డిజిటల్ సిగ్నేచర్ కాకుండా పెండింగ్ ఉంది.
వాటిని పూర్తి స్థాయిలో విచారణ చేయకుండానే చాలా సందర్భాల్లో తిరస్కరించడం జరిగింది.
చేస్తా అంటే ఆయన స్టేట్మెంట్ తీసుకుని అఫిడవిట్ తీసుకుని పదకొండు రూపాయలు మీరు మీరు కూడా అఫిడవిట్ ఇచ్చి మీకు అఫిడవిట్ ఇవ్వగానే ఆయనకి చేస్తాం, రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, మీరే అఫిడవిట్ ఆయన డిజిటల్ సిగ్నేచర్ చేపిస్తాం.
అట్లా అసలు ఇక్కడ రిజెక్ట్ అవుతూ ఉండేది, మళ్ళీ పెడతా ఉండేది. కానీ ఇప్పుడు ధరణిలో భూభారతి చట్టంలో ఆ విధంగా కాదు, గ్రామాలకే వస్తున్నారు, రైతుల చెంతకే యంత్రాంగం వస్తుంది, మొత్తం రికార్డు వస్తుంది, సిస్టమ్స్ తీసుకొస్తున్నాం ఇక్కడికే.
చేస్తే పాస్బుక్ దానికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
మీరు ఏదైతే మాన్యువల్గా ఈ భూభారతిలో ఒక దరఖాస్తు ఇస్తే ఆయన సమస్యని ఆ యొక్క అప్లికేషన్ని తహసీల్దార్ లాగిన్లో సిటిజన్ లాగిన్కి తహసీల్దారే అప్డేట్ చేయడం జరుగుతుంది.
ఇది ఒకటి. నెంబర్ టూ మనకు వేరే కబ్జాలు ఉన్నావు ఆయన లేరు అని చెప్తే ఆయనకు నోటీస్ ఇవ్వాలి. డైరెక్ట్ రిజిస్ట్రేషన్ లేదు, ఆయనకు ఒక నోటీస్ నోటీస్ ఇచ్చి ఆయన రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్పుడు మీకు వస్తుంది.
అంటే ఈయనకు అక్కడ ఏమవుతుంది, ఆ పదకొండు వందల రూపాయల ఫీజు ఎగ్జింప్షన్ వచ్చేస్తుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మాన్యువల్ అప్లికేషన్ తోటి ఆన్లైన్లోకి వచ్చి ఆన్లైన్ నుంచి తహసీల్దార్ లాగిన్కి వస్తుంది.
అయితేనేమో ఆయన పాస్బుక్ వస్తుంది, వేరే రిజిస్ట్రేషన్ తెల్లారి అయిపోతుంది.
వన్స్ తహసీల్దార్ లాగిన్కి ఎవరైతే రైతు అప్లికేషన్ వచ్చిందో సిస్టమ్ ప్రకారం ప్రాసెస్ చేయాలి.
లేదు మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఆయనకు నోటీస్ ఇస్తాము.
వారు ఎంక్వైరీ చేసి జెన్యున్ అయితే అంటే అక్కడ ఉన్నటువంటి కేటగిరీస్ని బట్టి కొన్ని తహసీల్దార్ లెవెల్లోనే పరిష్కారం అయ్యే ఉంటాయి, వాళ్ళే యాక్సెప్ట్ చేసేస్తారు.
నోటీస్ ఇచ్చి ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది అనుకో, ఆయన సంబంధం లేదంటే రిజిస్ట్రేషన్ చేస్తాం. రిజిస్ట్రేషన్ చేస్తే సర్వే నెంబర్ అప్పుడు మిస్సింగ్ కింద మీరు పెట్టుకోవాలి.
కొన్ని ఆర్డీఓ లెవెల్లో ఉంటాయి, కొన్ని కలెక్టర్ గారి లెవెల్లో ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు ఆ అప్లికేషన్ని ఎంక్వైరీ చేసి మాకు పంపుతారు.
అప్పుడు మీకు ఆయనకు ఆయన సంబంధం లేదు ఏమైనా చేసుకోరు అన్నప్పుడు మీరు నోటీస్ ఇస్తే ఆయన డిలీషన్ చేస్తాం.
తద్వారా మేము వెరిఫై చేసి మా లెవెల్లో అయిపోయి ఉంటే మా దగ్గర యాక్సెప్ట్ అయిపోతుంది.
డిలీషన్ చేస్తాం, మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీకు వస్తుంది.
లేదు మా పరిధి అంటే ఇంకా స్టెప్స్ ఉన్నాయి అంటే నెక్స్ట్ కలెక్టర్ లెవెల్కి వెళ్తుంది. ఒకటి, ఒకవేళ ఎవరిదైనా అభ్యర్థిది ఇది చేయకూడని పని అంటే ఒకవేళ దాంట్లో లేదు, ఆయన పెట్టినటువంటి అప్లికేషన్ ప్రకారం ఆయనకి ఎలాంటి టైటిల్ లేదు, హక్కులు లేవు, అనాబ్జెక్ష అబ్జెక్షనబుల్ అయ్యి ఉందనుకోండి, ఆయనకు విత్ కారణాల చేత ఒక ఎండార్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఆయన అనుకో, ఇప్పుడు డిజిటల్ సిగ్నేచర్ తీసుకో, వారం రోజులు నాలుగు రోజులు పాస్బుక్ జనరేట్ అయితే తెల్లారి మీరు రిజిస్ట్రేషన్ పాస్బుక్ తీసుకొని అదే అది సర్వే చేయాలంటే మీరు భయాన చేయాలి, ఆయన భయాన చేయాలి.
మీ యొక్క అప్లికేషన్ని ఈ క్రింది కారణాల చేత తిరస్కరించనైనది అని ఇంత స్పష్టంగా.
రూపాయలు పాస్బుక్ నోట్ అఫిడవిట్ అఫిడవిట్ ఇస్తే ఆయన పాస్బుక్ వచ్చేట్టు చేస్తారు.
గతంలో మనకు ధరణిలో ఏంటంటే అప్లికేషన్ పెట్టగానే సింప్లీ రిజెక్ట్ అని వచ్చేది, ఆయనకు ఒక మెసేజ్ పోయేది, your application is rejected, reasons not available అని ఒక కిందంగా క్యాప్షన్ వచ్చేది.
ఈఎస్ఐ తర్వాత అప్పుడు పెట్టుకుని మీకు ఆయన రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి. ఇవాళ ఈఎస్ఐ తెల్లారి పెట్టుకోవాలి. ఏమున్నా పాస్బుక్ త్రూ చేసుకోవాలి, చేసుకోవాలి. ఆయన ద్వారా ఆయనకి చేయాలంటే ఒకవేళ ఆయనతో ఏదో సార్ లెటర్ తీసుకుంటే తీసుకుంటే డిలీషన్ సంబంధం లేదు అంటే తొలగిస్తాం.
ఇప్పుడు అట్లా కాదు, మీరు ఇచ్చినటువంటి దరఖాస్తుని ఎందుకు తిరస్కరిస్తున్నామో స్పష్టమైనటువంటి రిమార్క్స్ రాసి మాన్యువల్గా ఆ యొక్క అధికారి సంతకంతో అప్లికెంట్కి ఇవ్వడం జరుగుతుంది.
తొలగించి మీ దరఖాస్తు మీ మీ పేరు తీసి వాళ్ళ దరఖాస్తు పెడితే మీకు
దాన్ని పరిశీలించుకున్న తర్వాత ఆయన మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ చేయడాలు బంద్ చేస్తాడు. ఒకవేళ అబ్జెక్షన్ వాళ్ళది క్లియర్గా చేయగలిగింది ఉందనుకోండి, ఆటోమేటిక్గా అయిపోద్ది.
అప్లికేషన్ ఇవ్వాలి, ఇవన్నీ నింపి అప్లికేషన్ ఇస్తాం.
ఇప్పుడు అంతకుముందు ఉన్న సిస్టమ్ అదే, ధరణిలో రికార్డులలో పేరుంది, పహనీలో ఉంది, అన్నీ ఉన్నాయి, పాస్బుక్ రాలే.
మీరు ఇస్తే మీరు ఇస్తే నోటీస్ జనరేట్ చేపిస్తా, నోటీస్ ఇస్తా. ఆయన అవసరం లేదు, సంబంధం లేదు అన్నాడు అనుకో, ఆయన
ఆయన పోయి అప్లై చేస్తే పాస్బుక్ ఇచ్చే వెసులుబాటు లేదు.
ధరణిలో రిజిస్ట్రేషన్ చేస్తే తప్ప పాస్బుక్ వచ్చే అధికారం లేదు. కానీ ఇప్పుడు ఇక్కడ సెక్షన్ ఫోర్ ప్రకారం పాస్బుక్ ఇవ్వడానికి ఈ చట్టంలో యాక్ట్ను రూపకల్పన చేయడం జరిగింది. పాత రికార్డులలో తప్పులున్నా సరిచేయడం ఉంది. రికార్డులో పేరుంది కానీ నాకు పాస్బుక్ రాలేదు సార్ అంటే త్రీ హండ్రెడ్ ఫీజు కట్టాలి, ఆయన ఆయన పాస్బుక్ జారీ చేసే అవకాశం ఉంది. గతంలో పొరపాటున ఒక వ్యక్తి భూమి ఇంకో వ్యక్తికి పడ్డట్టయితే దాన్ని తిరిగి రెక్టిఫికేషన్ చేసే అధికారం అక్కడ ఉన్నటువంటి స్థానిక తహసీల్దార్ కానీ, డివిజన్ లెవెల్లో ఆర్డీఓకి కానీ, జిల్లా లెవెల్లో కలెక్టర్ గారికి కానీ లేకుండా ఉండేది.
ఆయన కూడా పర్మనెంట్గా వచ్చేసింది. పర్మనెంట్గా ఇక్కడనే ఇక్కడనే ఉంటారు, ఇక్కడే
ప్రతిదీ సీసీఎల్ఏ చుట్టూ తిరిగి అక్కడ కూడా కాని పక్షంలో హైకోర్టుల చుట్టూ, డిస్ట్రిక్ట్ కోర్టుల చుట్టూ వేలాది మంది దరఖాస్తుదారులు తిరుగుతున్నారు.
ట్రాన్స్ఫర్ ఏమైందంటే
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే అప్పీల్ సిస్టమ్ పెట్టారు. పొరపాటున తహసీల్దార్ ఒక పాస్బుక్ ఇష్యూ అయితే ఆ ఎవరికైతే అభ్యంతరం ఉంటుందో ఆ వ్యక్తి ఆర్డీఓ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు.
యాభై పర్సెంట్ తీసుకుపోయింది, మిగతా వేరే వాళ్ళని కూడా ఫోటో పుట్టికి
ఆర్డీఓ దగ్గర కూడా న్యాయం జరగలేదు అనిపిస్తే కలెక్టర్ దగ్గర అప్పీల్కి వెళ్ళొచ్చు.
వంద మంది ఇచ్చింది అనుకో, ముందు వచ్చి నీకు ఇచ్చింది అనుకో, నువ్వు కూడా
అంటే ఇక్కడ అప్పీల్ వ్యవస్థను తీసుకురావడం వల్ల ప్రజలకు రెవెన్యూ సమస్యలు ఈజీగా, సులభతరంగా, వేగవంతంగా జరగడానికి ఆస్కారం ఉంది.
సార్, ఎవరికి రేషన్ కార్డు ఇదివరకు ఇచ్చింది
గతంలో ఆ సిస్టమ్ లేదు. ఏది జరిగినా మీరు కోర్టుకు వెళ్ళు, ఏ ఆఫీస్ చుట్టూ తిరిగినా మీ సమస్య మా దగ్గర పరిష్కారం కాదు, మీరు సివిల్ కోర్టుకు వెళ్ళండి, ఇదే సమాధానం తప్ప ఇప్పుడు ఈ చట్టంలో అట్లా లేదు. మనమే గ్రామాలకు వస్తున్నాం, దరఖాస్తులు తీసుకుంటున్నాం, ఇక్కడే పరిష్కారం చేస్తున్నాం. సిస్టమ్స్ ఏమంటే ఒకటి రెండు అప్పీల్ సిస్టమ్స్ ఉన్నాయి, చాలా క్లియర్ ఉంది. గతంలో వారసత్వంగా కూడా ధరణిలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
తీసుకొని పోయినావు
ఏం జరిగేది అంటే ఒక తల్లి తండ్రికి ఇద్దరు ముగ్గురు లీగల్ హెయిర్స్ ఉంటే ఒక ఇద్దరు బొంబాయిలో బతకపోతాడు, ఒక ఆయన అమెరికాలో ఉంటాడు, ఒక కొడుకు మాత్రం ఇక్కడే ఉండేది. వాళ్ళ నాన్న చనిపోగానే ఆ పాస్బుక్ తీసుకొని వెళ్ళి ధరణిలో స్లాట్ బుక్ చేసుకుంటే విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో నెక్స్ట్ డే, అంటే ఎలాంటి విచారణ జరపకుండా వాళ్ళ ఫా తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి పూర్తి భూమి ఒక్క కొడుక్కే ఎక్కేది. ఆ తర్వాత నెలకో రెండు నెలలకు తెలుసుకొని ఆ పెద్ద కొడుకు ఇంకో కొడుకు వచ్చి లబోదిబో అని ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా, ఆర్డీఓ చుట్టూ తిరిగినా, కలెక్టర్ చుట్టూ తిరిగినా ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితి. ఒకటే వాడు మీరు కోర్టుకు వెళ్ళండి అని. కోర్టుకు వెళ్తే ఐదేళ్ళకి అవుతుందా పదేళ్ళకి అవుతుందా తెలియని గందరగోళమైనటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఇప్పుడు అట్లా లేదు. ఎవరైతే వారసత్వం కింద అప్లికేషన్ పెట్టుకుంటారో సెవెన్ డేస్ నోటీస్ ఇస్తాం. సెవెన్ డేస్ లోపల వాళ్ళ వారసులందరూ రావాలి, కాన్సెంట్ ఇవ్వాలి. అది కూడా వన్ మంత్ లోపల కంప్లీట్ చేయాలి. వన్ మంత్ లోపల చేయకుండా వేరే ఉద్దేశంతో అట్టి పెట్టుకుంటే ఆటోమేటిక్గా మ్యూటేషన్ అయిపోతుంది. అంటే ఇంత పకడ్బందీగా దీంట్లో యాక్ట్స్, చట్టాలు కల్పించడం జరిగింది కాబట్టి వందకి వంద శాతం భూభారతి చట్టం రైతులందరి చుట్టమే.